అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDYALAYAM నా 79 నా యూట్యూబ్ ఛానల్ వారికి, నా విద్య నేర్పిన గురువులకు ప్రతి ఒక్కరికి శిరసావందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ, దేశభక్తి గల వ్యక్తికి కానీ, ప్రభుత్వ ఆస్తులను కాపాడే ప్రతి వ్యక్తికి నా శిరస వంచి వందనం చేస్తున్నా. మేము చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అభిమానులారా, మొన్న ఒక కామెంట్ పెట్టి ఒక ఫోన్ కాల్ కూడా చేశారు. మీరు ఫస్ట్ ఏం చేసేదంటే, ఫస్ట్ పరిచయం అందరికీ నమస్కారం పెట్టేది, తల్లిదండ్రులకు నీ గురువులను పూజించుకునేది ఓకే, మళ్ళా ఆయుర్వేదం అభిమానించేది ఓకే, దేశభక్తి అంటున్నాము, మరియు సహజ సంపద అంటున్నాము, అంతేకాకుండా ప్రభుత్వ ఆస్తులు అంటున్నాము. దీని ప్రత్యేకత ఏంది గురువుగారు అని కొందరు ఫోన్ చేసారు. ఇది వాస్తవం, మంచి క్వశ్చన్ వేసారండి. అందరికీ నేను ఒకటి చెప్తున్నా, 150, 140 కోట్ల జనాభా మన భారతదేశంలో ఉన్నప్పుడు కనీసం గణతంత్ర దినోత్సవం జరుపుకున్నట్టుకు ఓ గల్లీ సందుల, ఒక వీధి సందుల, చిన్న చిన్న సందులలో ఏ యువకుడన్నా వచ్చి జెండా కనీసం సల్యూట్ కొడతారండి ఆయుర్వేద అభిమానులారా? అంటే అంత దౌర్భాగ్య తత్వంగా దేశభక్తి విలువను కోల్పోయిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. 70 సంవత్సరాలు, దాదాపుగా 70 సంవత్సరాలు, 70-80 సంవత్సరాల క్రితం స్వతంత్రం రాకముందుకు ప్రాణత్యాగాలు చేసినప్పుడు మన భారతదేశ జనాభా దాదాపు ఎంత ఉందంటే 40-30 కోట్ల జనాభా ఉండే. ఇప్పుడు దాంతో 4-3 రెట్లు పెంచితే 140 కోట్ల జనాభా, 150 కోట్ల జనాభాలో కనీసము ఎక్కడైనా జెండాగానే కనిపిస్తే కనీసం మూడు రంగుల జెండకు అది 24 గంటలు ధర్మచక్రాన్ని కనీసం సల్యూట్ కొడతారని ఎవరన్నా? అందుకే దేశభక్తి వ్యక్తులు కావాలి. ఈ భరత భూమి మంచి న్యాయమైన మంచి వ్యక్తిత్వం గల వ్యక్తులను కన్న మన భరత తల్లి. కానీ కేవలం స్వతంత్రం వచ్చిన తర్వాత 70-80 సంవత్సరాల దారిలో మన విలువనే మనం దిగజారిపోయినామండి. కారణం, అప్పుడు కొందరికి విద్య రాదు, కొందరికి విజ్ఞానం తెలియదు. కానీ ఇప్పుడు అన్నీ వచ్చింది, విద్య వచ్చినా విజ్ఞానం వచ్చినా మన వివేకతనంగా కోల్పోయి, మనను మనమే పవిత్ర స్థానంగా కోల్పోయి చివరికి ఒక కట్టెలాగా, ఒక రాయిలాగా అవుతున్నామండి. మరి అది కారణం ఏంటంటే ఒకసారి అన్వేషిస్తే తనకు తానే తక్కువ సోపు, తనకు తానికే నిర్జీవంగా ఉంటాను. అందుకే ప్రతిసారి నా యొక్క ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరును కొద్దిగా ప్రేరణ కలగాలి. ఈ దేశంలో ఎంతోమంది కష్టించి శ్రమించి ఎంతోమంది ప్రాణత్యాగాలతోని మన భరతగడ్డని, గడ్డాన్ని, దాని ఆవిర్భావాన్ని నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు మన ఒక భరత భూమి ఒక వారసత్వ సంపద మన చేతుల్లో పెట్టిరండి. కనీసం దాన్ని కాపాడే తత్వం మనది.
దాన్ని కాపాడుకుంటూ మన పూర్వకాలంలో, వచ్చే భవిష్యత్తు కాలంలో మన పిల్లలకు వారసత్వ సంపద ఇచ్చే బాధ్యత మనది. అందుకే ప్రతి మనిషి ఈ యొక్క వృత్తులున్నా లేకున్నా, చిన్న వయసు పిల్లగా నుంచి మొదలుకుంటే వృద్ధాప్య వయసు గల పిల్లల వరకు, వృద్ధుల వరకు ఎవరైనా కానీ కొద్ది మాత్రమన్నా ఈ యొక్క భూమి కన్నా పక్క మన భరత జాతికి, భరత భూమికి కొంచెం దేశభక్తి కలిగి ఉండాలండి. వాళ్ళందరికీ మరొకసారి ప్రార్థించుకుంటూ, ఆయుర్వేద అభిమానులారా, ఎంతో సార్లు ఎన్నోసార్లు చెప్పిన ఈ యొక్క యాప చెట్టు అనేది మన భారతదేశంలో పూర్వకాలం నుంచే మన భరతఖండము దాదాపుగా భూమధ్య రేఖ ప్రాంతంలో ఉండి, ఉత్తర ధ్రువము, దక్షిణ ధ్రువము, కర్కాటక రేఖ, మకర రేఖ మధ్యన ఉన్న భూభాగం వల్ల ప్రపంచవాసులలో ఈ ప్రపంచంలో భూగోళం మీద ఎక్కడ ఏ మొక్క మొక్కంది మన భారతదేశంలో మొలుస్తుంది. అది మన వరం. వరం అంటే వరం అందుకే. ఎందుకంటే భూమధ్య రేఖకు ఉండడం వల్ల అటు సమశీతోష్ణ స్థితి వాతావరణం కొద్ది భాగము, కొద్దిగా శీతల ప్రాంతము, కొద్దిగా అధిక శీతల ప్రాంతము, కొద్దిగా ఎక్కువ ఉష్ణమండలం కలిగి ఉంటుంది అన్నమాట. అంటే దాదాపుగా ఈ విశ్వ వ్యాప్తంగా ఎన్ని విధాలుగా వాతావరణాలు కలిగి ఉంటుందో అందుకు మన భారతదేశంలో అన్ని వాతావరణాలు కలిగి ఉంటుంది. అందుకనే మన భారతదేశాన్ని ఏమని కొనియాడతారు? భారతదేశం అని ప్రపంచవ్యాప్తంగా ఒక ఉపఖండముగా కొనియాడతారు. అంటే ప్రపంచంలో దాదాపుగా ఏడు ఖండాలుగా విభజిస్తే, ఏది ఐరోపా ఖండం అని, ఆసియా ఖండం అని, దక్షిణాఫ్రికా అని, ఉత్తరాఫ్రికా అని, అంటే ఏడు ఖండాలుగా విభజిస్తే అందులో ఉపఖండం అంటే ఒక ఖండంలో కొన్ని దేశాలు ఉంటాయి. ఆ దేశాలు ఏముంటుంది, అనేక విధాలుగా అనేక జాతుల ప్రజలు ఉంటారు, అనేక జాతుల యొక్క వృత్తులు ఉంటాయి, అనేక జాతుల యొక్క మతాలు ఉంటాయి. అంతేకాకుండా భూమి ఆకృతులు కూడా వేరే వేరే వివిధ పంటలు ఉంటాయి. అన్ని ప్రపంచంలో ఎన్ని వింతలు ఉంటాయో కేవలం మన భారతదేశంలో కూడా అంతే వింత ఉంటాయి. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా పెద్ద ప్రజాస్వామిక దేశం అంటే మన భారతదేశం. మరి అందుకే కావచ్చు ఇంతవరకు దిగజారుతున్నాము. కనీసం దేశభక్తి కూడా కలిగి ఉంటలేదండి. ఏదో మామూలుగా ఉన్న వాళ్ళకు, చదువు రాని వాళ్ళు కాకుండా కానీ చదువు ఉండి విజ్ఞానం ఉన్న వాళ్ళకే దేశభక్తి కలిగి ఉంటలే. మరి కారణం ఏంటంటే రోజు రోజు మనను మనం తక్కువ చేసుకున్న ఒక విధానం. అలా తక్కువ చేసుకుండా ఏ మొక్క కనిపించినా ఏదున్నా ఈ భరత భూమి సాక్షిగా ఇది దేవుడిచ్చిన వరము, ఈ భూభాగంలో మనం పుట్టినందుకు ఒక గొప్ప వరంగా భావించుకొని కంటికి కనిపించే ప్రతి పరమాణువును కాపాడుకోవాలి, ప్రతి మొక్కను కాపాడుకోవాలి, నిన్ను నిన్ను కాపాడుకోవాలి. ఆ లక్ష్యంతోనే మనిషి సాధన చేసినప్పుడే మనం బతుకుతాం. అది 100% వాస్తవం అండి. దాదాపుగా ఏంటంటే ఈ రోజున ఎక్కువ శాతం ఏముంటుందంటే ఏమి తెలియని అమాయకులు కొద్ది భాగం, అన్నీ తెలిసిన అమాయకులతోని ఈ దేశమే దిగజారిపోతుందన్నమాట. అందుకు ప్రతి ఒక్కరు నడుము కట్టుకొని తనను తాను కాపాడుకోవాలి, దేశాన్ని కూడా కాపాడుకోవాలి లక్ష్యంతో ఈరోజు చెప్పబోయే విధానంలో ఎందుకంటే ఈ విశ్వంలో అనేక విధాలుగా విషపూరితమైన ఒక వాతావరణాలు ఉన్నాయి. అందులో కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పండ్లు కానీ, ఫ్రూట్స్ కానీ, లేదంటే మనం తీసుకోవాల్సిన చిరుధాన్యాల భాగాలు కూడా అన్ని విషపూరితంగా ఉంటాయి. అవి ఎక్కడనో పండుతున్నాం, ఎక్కడనో ఏదో ఉంటాయి. వాటిని ఏ విధంగా నిల్వ చేసుకోవాలి అనేది కొందరికి పెద్ద సముచితమైన విభాగం. అంటే కొందరు సాధ్యమైనంతవరకు నా ఛానల్ చూసేవాళ్ళు కానీ, యావత్ ప్రపంచంలో వేరే ఛానల్ చూసేవాళ్ళు కానీ వారు కానీ ప్రతి ఒక్కరూ ఆయుర్వేదం నిబంధనల లేక ఆయుర్వేదం పాటిస్తున్నారు. వాళ్ళందరికీ మరొకసారి సలీటు కొట్టుకుంటూ మంచిగా నుండి ఆయుర్వేద అభిమానులారా, కూరగాయలు లేదంటే ఫ్రూట్స్ తీసుకొచ్చిన నిల్వ చేసుకుని ఈ విధంగా చేయాలి. ఫస్ట్ చెప్తున్నా, కొన్ని నీళ్లను ఒక ఏది స్టీల్ పాత్ర అన్నా లేక పెద్ద ఏది పాత్ర అన్నా, తొట్టి పాత్ర అన్నా, ఏ పాత్ర అన్నా కొన్ని నీళ్ళు ఉండండి. అందులో ఒక చిటికెడు పసుపు, ఉప్పు వేయండి. కనీసం ఈ యొక్క ఇదే యాపాకేయండి, ఇది కలేపాకేయండి, ఈ తులసాకేయండి. ఒక 20 నిమిషాలు వాటిని నానబెట్టండి. ఆ నీళ్ళలో అవి ఏది పండ్లైనా కూరగాయలైనా ఏదైనా నానబెట్టండి. శుభ్రంగా తీసి మంచిగా పరిశుభ్రపరిచి ఒక పొడి ప్రాంతంలో నిల్వ ఉంచండి. ఫ్రిడ్జ్లలో కానీ ఇంకా నిల్వ చేసే ఏదైనా కరెంటు సంబంధించిన యొక్క వస్తువులు మీరు దాయకండి. అది దాస్తే సర్వనాశనమే. 100% ఎక్కడికక్కడికే వస్తుంది. ఓ కుండలలో కానీ లేక ఆయుర్వేదం లాగా లేక తట్టులలో కానీ బత్త ఏది మన యొక్క ఏదన్నా మొక్కలతో వచ్చిన దాంట్లో దాచుకోండి పక్క. లేదంటే చివరికి ఏది లేకున్నా కానీ తెల్లని వస్త్రంలో దాచుకోవడానికి ప్రయత్నం చేయండి. అదొక భాగం. కూరగాయలు కోసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఒక పసుపు నీళ్ళలో వేసి మరి ఒక రెండు మూడు ఆకులు ఏవి ఈ కరివేపాకు వేసి, తులసి ఆకేసి, వేపాకేసి శుభ్రం చేసుకొని కూరగాయలు చేయండి. ఇక్కడ ఒక పెద్ద భాగం అండి, కొందరు తెలిసి తెలియగా చేస్తారండి. కూరగాయలు ఏం చేసారు, మార్కెట్ నుంచి పండించిన రైతంగానే వచ్చింది. ఆ కూరగాయలు శుభ్రం చేయండి. ఎట్లా శుభ్రం చేస్తారు? దాదాపుగా పసుపు నీళ్ళలో నానబెట్టి చిన్న చిన్న ముక్కలుగా వేసి ఆ డైరెక్ట్ వండడానికి ప్రయత్నం చేయండి. ఈ ముక్కలు కోసినాక కడగడానికి ప్రయత్నం చేయకండి. ఇక్కడనే దౌర్భాగ్యతనం అనేది. ఎప్పుడైతే కూరగాయలు ముక్కల్లాగా చేసి నువ్వు కడిగిన తర్వాత నీకు అందులో ఏముంటుంది ఇక పిప్పి తప్ప? చెప్పండి ఒకసారి ఆలోచించండి, సైన్స్ ఒకసారి ఆలోచించండి, లేదంటే ఒక మన మేధాశక్తిని ఒకసారి ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కూరగాయలని నీకు 4 సార్లు కడగండి, 10 సార్లు కడగండి, ఇక మంచిదే. కడిగిన తర్వాత మంచిగా ఆరిన తర్వాత ఓ పొడి దాని మీదనో దాంట్లో చేసి నీ ఇష్టం ఉన్నట్టుగా ఏదో విధంగా వంట చేసుకోండి. ఆ వంట అయినట్టు చేసుకోవాలి, మంచి నూనెను ఉపయోగించుకోండి. అది 100% మంచి నూనె ఉపయోగించుకోవాలి. ఎలా? ప్లాస్టిక్ కవర్లో నిల్వ లేకుండా తీసుకొచ్చిన తర్వాత గాజు సీసాల్లో లేదంటే స్టీల్ పాత్రలో ఇందులో నిల్వ చేసుకొని వంటకు చేసుకోండి. ఆ ఒక భాగం, ఏది కూర భాగం. మనం ఏం తీసుకుంటాం, బియ్యమా లేక జొన్నలా గోధుమలా, లేదంటే ఇంకేం చేస్తారు ఆటోమేటిక్గా ఇంకే వేరే వేరే చేస్తారు. వాటికి ఏం చేసుకోండి అంటే ఆటోమేటిక్గా బాగిందండి ఆయుర్వేద అభిమానులారా. నేను ఒక మొన్న విభాగంలో ఒక అమ్మాయి చెప్పింది, దాదాపు ఎక్కడంటే నాగర్ కర్నూలు నుంచి ఎక్కడి నుంచో చేసిరు, ఇడ్లీ చేసిరట. ఇడ్లీలో ఏం చేశారంటే ఈ ముక్కలు ఏం చేసిన ఆటోమేటిక్గా ఈ కరివేపాకు, తులసి, వేపాకును ముక్కలు ముక్కలు కట్ చేసి ఆ ఇడ్లీలలో కలుపుకొని ముక్కలు పెట్టుకుని తినరట అండి.
కానీ వాస్తవంగా ఇడ్లీ కానీ, దోశ కానీ, ఏది మన బోండాలు కానీ, ఏదైనా కానీ నూనెలో ఉడికించిన పాత్ర దూరం పెట్టండి. కనీసం చివరి గట్క లేక జావ లేక ఆహారం వండుకోవడానికి ప్రయత్నం చేయండి. రొట్టెల్లాగా చేస్తే దాదాపుగా నిప్పుల మీద కాలడానికే ప్రయత్నం చేయండి. అలా చేసేటప్పుడు ఖచ్చితంగా వీటి శుభ్రపరచుకొని ఆహార పదార్థాల్లో ఒక్క మనిషికి రెండు కరివేపాకులు, రెండు తులసాకులు, రెండు యాపాకులు. ఎంత అంటే మూడు రెండుల ఆరు, ఇద్దరికి ఎంత అవుతుంది? 12, నలుగురికి 24. ఆ లెక్క ప్రకారంగా నువ్వు ఏ ఆహార పదార్థాన్ని అయితే వండుతావో ఆ ఆహార పదార్థం నువ్వు వేసుకొని, లేక బియ్యం కనుక కడిగి అట్టేసి పెట్టేటప్పుడు కనుక నలుగురికి నాలుగు ఆర్లు 24 పత్రంలు వేసుకోండి. ఈ డేట్ వేసుకోండి. ఇలా దాదాపు ఎంత? ఫిబ్రవరి 9వ తారీఖు, 10వ తారీఖు అనుకోండి. ఫిబ్రవరి 11వ తారీఖు, 11వ తారీఖు 2వ నెల 2025 లెక్కేసుకోండి. మళ్ళీ 11వ తారీఖు 2వ నెల 26వ సంవత్సరం వరకు చూడండి, మీ హాస్పిటల్ ఖర్చులు ఎంత అయింది. 2024 నుంచి 2025 వరకు నలుగురు కుటుంబంలో 2 లక్షలు ఖర్చు అయిందా, లక్ష ఖర్చు అయిందా, 10,000 ఖర్చు అయిందా రాసుకోండి. అదే 25 నుంచి 26 వరకు ఎంత ఖర్చు అయింది చెప్పండి. మన శరీరంలో ఈ యొక్క తులసిలో ఉన్న యొక్క మెర్క్యూరీ పదార్థం అనేది మన శరీరంలో ఉండవలసిన అన్నిటిని అణువణువుగా చేరి, ప్రతి మైటోకాండ్రియా యొక్క అణువుకు చేరి, అణువులో ఉండవలసిన చెడు పదార్థాన్ని బయటికి వెళ్ళదీస్తుంది ఈ తులసాకు మహత్యం అంతా. మన శరీరానికి కావాల్సిన యొక్క రక్తశుద్ధి అనేది రక్త మలినం కాకుండా ఎలాంటి ఒక విషపూరితాలు ఉన్నా కానీ ఆ మలినాన్ని బయటికి చెల్లదంటే కలియాపాకు. ఇది ఏది? యాప చెట్టు. మన శరీరంలో ఉండవలసిన ఐరన్ శాతము, కార్బోహైడ్రేట్ పదార్థాలను తిరిగి పునరావృతం చెంది శరీరానికి కావాల్సిన దాన్ని అభివృద్ధి చెందే పరిస్థితి ఏంటంటే ఈ యొక్క కలియాప చెట్టు అండి. అందుకే పూర్వీకుల నుంచి కలియాపాకును వంటలు వేసుకోమని అంటే బాగా బుయ్యిన పొంగే దాంట్లో వంగి వేస్తారు. కలియాపాకు కానీ ఏ ఆకుకూరలో ఏదైనా కానీ ఈ పొంగకుండా ఈ వంటలో ఉపయోగించుకోవడానికే ప్రయత్నం చేయండి. కొత్తిమీర అయినా కానీ, పుదీనా కానీ, కలియాపాకు కానీ, ఇంకా మెంతికూర అయినా కానీ ఎక్కువ శాతము నూనెలో ఉడకకుండా మంచి సాధారణ వంటకానికే మీరు మొగ్గు చూపడానికే ప్రయత్నం చేయండి. అలా చేసినప్పుడే మన యొక్క జీవన విధానంలో ఎలాంటి వ్యాధులను అరికట్టవచ్చు. ఈ వ్యాధి సోకకుండా మన యొక్క శరీరంలో కానీ మన ఇంట్లో కానీ ఎవరైనా ఆరోగ్యవంతంగా ఉండడానికి మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్తారని ఆశించుకుంటూ ప్రతి ఒక్కరికి చెప్తున్న ఆయుర్వేద అభిమానులారా, సహజ సంపద కోల్పోయినాము, పర్యావరణాన్ని కోల్పోయినాము, మన జీవన విధానాన్ని మనలో మన యొక్క దేశభక్తితనాన్ని కూడా కోల్పోయినాము. నీకు నీకు పూర్తి కోల్పోకు. ఆ కోల్పోకుండా ఉండి మన ధైర్య సాహసాలను ఎలాంటి వ్యాధులనైనా కానీ తరిమికొట్టి ధైర్య సాహసం తీసుకొచ్చి ఈ నిక్క చక్కమైన ఈ భరత భూమిని కూడా కాపాడుకోవడాన్ని కొనటకై నడుము కట్టి నిన్ను కాపాడుకో, నీ కుటుంబాన్ని కాపాడుకో, భరత భూమిని కాపాడుకో. అలా ప్రతి మనిషి ఎదగాలని ఆశించుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.